పీసా కార్యకర్తని. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి మండలము లోతేరు పంచాయతీ ఈ దుద్దుకొండ గ్రామం నుంచి మేము మాట్లాడుతున్నాం. ఈ ప్రాంతంలో డ్రోన్ సహాయంతో వచ్చి సర్వేలు చేసి, ఎవరు మనుషులు లేనప్పుడు డ్రోన్ సహాయంతో సర్వే చేసి ఇక్కడ చాలా చోట్ల సర్వే చేసి దిమ్మలు కట్టడం జరిగింది. హైడ్రో పవర్ ప్రాజెక్టు ఈ నిర్మాణం కొరకు ఇక్కడ ప్లాన్ వేస్తున్నది మన గవర్నమెంట్. కాబట్టి తక్షణమే ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్‌ని రద్దు చేయాలి. ఇక్కడ మేము ఉపాధి లేక ఎంతో కష్టజీవులతో మన కొండ ప్రాంతంలో బతుకుతున్నాము. మా భూములంతా చెట్లు చేమలు అంతా పోతాయి. కాబట్టి ఈ యొక్క ఉన్న భూములను కాపాడుకొని ఇక్కడ బతుకుతున్నాము. కాబట్టి దీన్ని తక్షణమే రద్దు చేసి మాకు కాపాడాలని మేము కోరుతున్నాము. ఎన్నో 15 ఈ చుట్టుపక్కల ఎన్నో గ్రామాలు ఉన్నాయి, 15 గ్రామాలు ఉన్నాయి. చాలా వేల ఎకరాలతో భూములున్న ప్రాంతాన్ని సర్వనాశనం చేయాలని చెప్పి ఈ సెంట్రల్ గవర్నమెంట్ మరి నిర్ణయం తీసుకుంది. కాబట్టి దయచేసి ఇది అంతా ఎక్కడైతే దిమ్మలు కట్టారో ఆ దిమ్మలంతా ఇప్పుడు వెళ్ళి మన పీసా కార్యకర్త మా సంస్థ ద్వారా మనం వెళ్ళి ఆ దిమ్మంతా పగలగొట్టడానికి మనం సిద్ధంగా ఉన్నాము. ఎవరు వచ్చినా సరే మేము ఊరుకునేది లేదు, భయపడము. జనాలంతా మా దీని మీద బేస్ చేసుకుని బతుకుతున్నాం కాబట్టి మేము ఇంకా అనుమతి ఇచ్చేది లేదు. ఎవరు అనుమతి లేకుండా ఇక్కడ వచ్చి దిమ్మలు కట్టడము, సర్వే చేయడము, డ్రోన్ కెమెరాతో పెట్టి రకరకాల టూరిస్ట్ రూపంగా వచ్చేసి మాకు ఇలా మభ్యపెట్టి ఇవంతా సర్వే చేసుకొని ఇక్కడ పవర్ ప్రాజెక్ట్ కట్టడానికి మరి సిద్ధపడుతున్న గవర్నమెంట్‌ని బుద్ధి చెప్పాలని ఈ యొక్క డిమాండ్ చేస్తున్నాం.
ଆମର ମୁସୁରୀଗୁଡ଼ା ଗ୍ରାମତେ ଆମ ଖଣ୍ଡା ମିନ୍ଦିର ଲୋକ, ଆମକେ କାଇଟା ପାସେ ନାଇଁ। ଆମୁ ଯାଇକରି ଡଙ୍ଗର କଟକି କାଇଟଲୁ, ଆମୁ ମୂଲା ପାରତା ଆମକେ ଆମୁ ଆସୁ, ଆମୁ ଯାଇକରି ଇତି ବଡ ଗାଡ ଅଛି ବୋଲି ଇଡିକ, ଆମକେ ଏଟା ସେ ଗାନି, ଆମକେ କାଇଟା ନାଇଁ, ଆମକେ ଯାଇ କୋନାସି ଅଲକାଇବାର ରୁଲ ନାଇଁ। ଖଣ୍ଡ ନିକି ଖଣ୍ଡ ନା ଆଇଲେ, ତଣେ ଖଡ଼ିଙ୍ଗରାଜି ଲୋକ ଆଇଲେ, ଆମ ଟ୍ରାନ୍ସଫର ସେ ବାନ୍ଧି ତାକୁ ମାରି ପକାଇବୁ। ଡ୍ୟାମ୍ ବାନ୍ଧବାର ଇତି ରୁଲ ନାଇଁ। ଆମକେ ଇତି ଭୂମି ନଇଲା ଲୋକ, ଲୋକ ଲୋକର ଭୂମି ଆମ ଗେନିଟଲୁ, ଆମ କରି କାଇଟଲୁ, ଇତି ଆଉସୁର ଆମ ନାଇଁ, ଅଧିକାର ଆମ ନାଇଁ। ଆମ ବିନା ଗଲେ କେନ୍ତା ରହି ଯିବୁ ଆମୁ? ବିନା ଗଲେ ଆମ କେନ୍ତା ରହି ଯିବୁ? ଆମ ଗେନଲା ଭୂମି ମାନେ ଆମ ଛାଡ଼ି କରି କେନ୍ତା ରହି ଯିବୁ ଆମୁ? କଟକି ସାବର ଦୌଡ଼ି ସିଧି ବାନ୍ଦ୍ରା ଦିମା ମାରି ପାଇବୁ। ଏ ଗାଡେ ଆଇଲେ ଗାଡେ ମାରି ପାଇବୁ। ଗାଙ୍ଗେ ଆଇଲେ ଗାଙ୍ଗେ ମାରି ପାଇବୁ ଆମ।
సుజాత, నేను ముసిరిగూడ గ్రామము, లోతేరు పంచాయతీ, అరకువేలి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడ దుద్దుకొండి గ్రామంలో హైడ్రో పవర్ అనేది నిర్మాణం చేయాలనేసి గవర్నమెంట్ డిమాండ్ ఇచ్చిన సంగతి మాకు తెలియదు. ఈ విషయాన్ని ఎవరు వచ్చి డ్రోన్ కెమెరాతో చేసారో కూడా మాకు తెలియదు. ఇక్కడ దిమ్మలు కట్టారన్న విషయం కూడా మాకు తెలియదు. ఏ మధ్యరాత్రి వచ్చి కట్టారో కూడా మాకు తెలియదు. ఈ గ్రామంలో చాలా వేల మంది కూడా నివసిస్తున్నారు. వీళ్ళకి న్యాయం జరగాలనేసి చిన్న పెద్ద చీమ చిటిక అందరు వచ్చి మేము ఇక్కడ వేడుకుంటున్నాము. నరేంద్ర మోదీ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారికి మేము హెచ్చరిస్తున్నది ఒకటే, మాకు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి వేల మంది ప్రజలందరినీ కూడా మీరు నివసించేటట్లుగా చూడాలి.
ఈ ప్రజలందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత మీదే సార్. మేము గిరిజన ప్రాంతంలో ఇక్కడ పార, గొద్దలు అన్ని పట్టుకొని సార్ మేము ఇక్కడ నివసిస్తున్నాం సార్. మాకు ఇక్కడ ఏ అభ్యంతరం లేకుండా మేము బ్రతుకుతున్నాము. బయట వెళ్ళి మేము పని చేసుకొని బ్రతకలేం సార్. మాకు ఈ భూమి తప్ప మీకు ఇంకేటి అవసరం లేదు. మీ హైడ్రో పవర్ అనేది మీరు ఆపేయాలనేసి మేము నిర్మిస్తున్నాం సార్. దయచేసి మాకు ఈ గిరిజన ప్రాంతాల్లో ప్రశాంతంగా నివసించేటువంటి అవకాశం మీరు కల్పిస్తారనేసి మేము ఈ గ్రామంలో అందరూ వచ్చి కలిసి మీకు ఒక హెచ్చరిస్తున్నాం సార్. లేదంటే మీరు పంపించినటువంటి వ్యక్తుల్ని మేము కట్టేసి పడేస్తామనేసి మీకు డిమాండ్ చేస్తున్నాం సార్. మాకు అంత విషయంగా మాకు ఎవరు వచ్చి గ్రామ సభ కానీ మీటింగ్ కానీ పెట్టేసి మాకు ఎవరు చెప్పలేదు కాబట్టి మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం మాస్టర్ గారు. ఈ విషయాన్ని మీరు అదుపు తీసుకొని మాకు ఈ భూమిల్లో బ్రతకనివ్వాలనేసి మేము వేడుకుంటున్నాం.